2014లో ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే ఒక మహానగరం అని చెప్పి రకరకాలుగా గ్రాఫిక్స్లో డిజైన్లు చేసి మధ్యలో ఇడ్లీ పాత్రలు లాంటివి పెట్టేసి అసలు రకరకాల డిజైన్లతో ఏమంటారు బ్రహ్మాండంగా ప్రమోషన్ ఇచ్చారు. ఆ అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళ మీడియాకు ఎంత ఖర్చు పెట్టారో ఎంత పెట్టారన్న తర్వాత కాలంలో అందరికీ తెలిసింది. ఆ స్థాయిలో తీరా ప్రభుత్వం మారిన తర్వాత తెలిసిండేది ఏంటి, ఆ సచివాలయంలో వెళ్తే పైనుంచి నీళ్లు గారుతూ ఉన్నాయి, సచివాలయం పైనుంచి నీళ్లు గారుతూ ఉన్నాయి, అంత నాసిరకంగా కట్టారు, అసలు క్వాలిటీ లేకుండానే కట్టారు, అన్ని తాత్కాలికంగా నీళ్లు గారేటట్లు కట్టారు అని చెప్పి ఎన్ని తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు మనకందరికీ తెలుసు. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ప్రభుత్వ కాలంలో ఎక్కువగా హైలైట్ అయింది మళ్ళీ రిషికొండలో ప్రభుత్వ భవనాలు. రిషికొండలో ప్రభుత్వ భవనాలు కట్టారు కదా. సో ఆయన విశాఖ నుంచి పాలన అనుకున్నారు, దానికి తగ్గట్టు ప్రభుత్వ భవనాలు అక్కడ కట్టారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారి చంద్రబాబు సార్ సీఎం అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రభుత్వ భవనాలే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఫుల్ డిస్కషన్కి కారణమయ్యాయి ప్రభుత్వ భవనాలు. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారు కట్టిన ప్రభుత్వ భవనాలు నీళ్లు గారి నాసిరకం అని చెప్పి చర్చలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి రిషికొండలో ప్రభుత్వ భవనాలు అదొక ఇంద్ర భవనాల్లాగా ఉన్నాయి, బ్రహ్మాండమైన క్వాలిటీతో అద్భుతంగా కట్టారు, బ్రహ్మాండమైన క్వాలిటీతో అద్భుతంగా కట్టారు అని చెప్పి ఊరు వాడ తెలుగుదేశం పార్టీ డప్పేసి మరీ ప్రచారం చేస్తూ ఉంది. చాలా గర్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది, అవును ప్రభుత్వ భవనాలు కట్టాం, ప్రభుత్వం మీరు వాడకండి, మరి చూద్దాం, మీరు వాడకండి, అవి మాకు ఇచ్చేయండి. మరి జగన్ భవనాలు అంటున్నారు, జగన్కి ఇస్తారా? ఇవ్వరు కదా. ప్రభుత్వ భవనాలు ఎంత క్వాలిటీతో కట్టాం మనం గమనించాల్సింది, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అడుగు కూడా పెట్టలేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాటిని చూడను కూడా లేదు. ఆయన బ్రహ్మాండంగా కట్టారు, అడుగు కూడా పెట్టలేదుగా ఆయన అక్కడ. ఇప్పుడు ఈ ప్రభుత్వమే వాడుకుంటుందిగా. అవును, విశాఖను అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతామన్నారు, ఆ ప్రమాణాలతో కట్టారు, నాసిరకం లేదు, చెత్త చెత్త కట్టడాలు లేవు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దీని మీద ఎంత విమర్శలు చేసే కొద్దీ అంత మంచిది. ఎంత అగ్లీ విమర్శలు, బాత్రూమ్ ఎంత పెద్దగా ఉందని. మరి వీళ్ళ బాత్రూమ్లకి ఎంత ఉంటాయా, అగ్గెంత ఉంటాయా? ఫోటోలు తీసి పెట్టమని నేను చెప్పా, హ్యాష్ ట్యాగ్ తీసి పెట్టండి, ఎంత ఉన్నాయి మీ బాత్రూమ్లని. ఇటువంటి అగ్లీ విమర్శలు, వాటికి వత్తాసు పలికే కొందరు మేధావులు ఉన్నారు. మీ మెదడు తీసుకెళ్ళి యాసిడ్తో కడుక్కోనరా బాబు, మీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలోనే ఉమ్మేసుకోరేంట్రా అయ్యా మీరు. ప్రభుత్వ భవనాలు బ్రహ్మాండంగా కడితే ప్రజాధనం దుర్వినియోగం, ఎక్కడ దుర్వినియోగం అవ్వలే, అది రాష్ట్ర గౌరవాన్ని పెంపొందిస్తాయి కదరా బాబు. ఎవరన్నా పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి వచ్చినప్పుడు దాని మీద చదువుకున్నాడు కానీ ట్రోల్ చేస్తున్నారు. ఇటువంటి చెడిపోయిన మైండ్లు, ఇటువంటి మలినమైపోయినటువంటి మనుషులు ఉంటే ఎప్పుడురా బాబు సమాజం ఎదుగుతుంది.